Hello friends, welcome back to my channel. And ఇవాళ మన రెసిపీ వచ్చేసి హెల్దీ అండ్ టేస్టీ కాకరకాయ నిల్వ పచ్చడి. కాకరకాయ అంటే ఇష్టపడని వారు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎల్లో రెసిపీని అయితే ట్రై చేసి చూడండి. ముందుగా కాకరకాయలు మంచిగా నీట్గా వాష్ చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి.
తర్వాత పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని బాగా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ముందుగా కట్ చేసుకున్నటువంటి కాకరకాయలు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కాకరకాయలు మొత్తం ఇదే ప్రాసెస్లో వేయించుకుంటే సరిపోతుంది. మొత్తం వేయించుకున్నాక పక్కకు తీసి పెట్టుకోవాలి. అలాగే ముందుగా వేయించుకు పెట్టుకున్నటువంటి ఆయిల్లో జీలకర్ర, పోపు దినుసులు కూడా అన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండు రసంని అందులో పోసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. దాంతోపాటు కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అందులోకి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. తర్వాత తగినంత పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం నుండి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు చింతపండుని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం ముందుగా వేయించి పక్కకు పెట్టుకున్నటువంటి కా కాకరకాయల్ని అందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత తగినంత కారం వేసుకుంటే సరిపోతుంది. ఈ కారం ప్లేస్లో మీరు ఎల్లిపాయ కారం కూడా యూజ్ చేసుకోవచ్చు, అది ఇంకా టేస్ట్ ఉంటుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే కాకరకాయ రెసిపీ రెడీ అయిపోయినట్టే. Thank you for watching. Please do watch, like, share and subscribe. Don't forget to tap bell icon. Thank you for watching.